నేను చిన్నగా ఉన్నప్పుడు మా గ్రామంలో చాలా గేదెలు వెళ్తూ ఉండేవి. గేదెలు. అలా గేదెలు వెళ్తూ ఉన్నప్పుడు నేను ఒకసారి ఒక గేదె పక్క నుంచి వెళ్తున్నప్పుడు ఆ గేదెల కాపరి, బాబు ఆగు, అక్కడి నుంచి వెళ్ళకు, అక్కడి నుంచి వెళ్ళకు అన్నాడు. ఎందుకు అంకుల్ అని. ఆ గేదె దగ్గరికి వెళ్ళావా, దాని ఒంటి నిండా బురద ఉంది. దాని అలవాటు ఏంటంటే దాని పక్క నుంచి ఎవరు పోయినా వాళ్ళ పైన తోక జాడిచ్చేస్తుంది, ఆ బురద వాళ్ళ పైన పడుతుంది, నీ డ్రెస్ పాడైపోతే కొద్దిగా దూరంగా వెళ్ళు అన్నా. ఎస్, నిజానికి కొంతమంది ఆ బర్రె లాంటి తత్వం కలిగిన వ్యక్తులు నీకు ఎదురవుతారు. నీ ఎదుగుదలను చూసి ఓర్వలేక, నువ్వు బాగుపడడం చూసి ఓర్వలేక, నిన్ను డిసప్పాయింట్ చేయడానికి, నీ పైన నిందలు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నీవు ఎదగకుండా నిన్ను డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. ఆ బర్రె లాంటి తత్వం కలిగిన వాళ్ళు. ఆ బర్రె లక్షణం ఏంటంట చూడండి. దాని పక్క నుంచి ఎవరైనా వెళితే తోక జాడి చేస్తుందంట, వాళ్ళ పైన బురదేస్తుందంట. దానికి అదొక మంచి టాలెంట్ ఉందంట. తను ఎవరైతే దగ్గరకు వస్తారో లేదంటే దగ్గరికి వెళ్ళేసి దగ్గర చూసుకొని ఆ తోక జాడి చేస్తుందంట. ఆ బురద వాళ్ళ పైన పడిపోతుంది. పక్క జంతువులకు కూడా అలాగే బురద పూసేస్తుందంట. అలాగే కొంతమంది వారి ఎదుగుదలను ఓర్వలేక వారిపైన బురద జల్లి వారి గురించి లేనిపోని రూమర్స్ క్లియర్ చేస్తూ ఉంటారు, క్రియేట్ చేస్తూ ఉంటారు రూమర్స్. వాళ్ళ గురించి తప్పుడు తప్పుడు మాటలు చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో సహోదరి సహోదరులారా, మీరు ఎదుగుతున్నటువంటి టైంలో ఎవరైనా మీ గురించి చెడుగా చెప్పినా, చెడు ప్రచారాలు చేసినా మీ సమయం వృధా చేసుకోకండి. చేసే వాళ్ళని చేయనీయండి. కానీ మీ పనులు, మీ టైం వేస్ట్ చేసుకోకుండా మీ కాన్సన్ట్రేషన్ మీ స్టడీ పైన, మీరు జీవితంలో ఎదగాలని టార్గెట్ పెట్టుకున్నారే, ఆ టార్గెట్ పైననే మీరు గురి పెట్టండి. ఈ బర్రె లాంటి తత్వం కలిగిన వ్యక్తులు చాలామంది తారసపడుతూ ఉంటారు. నిన్ను నిరుత్సాహపరుస్తూ ఉంటారు. నీ వల్ల కాదు, నీ జీవితం ఇంతే, నీవేం చేస్తావులే, అది చేసావంటగా గతంలో పెద్ద నువ్వు నీతిమంతుడు అనుకున్నావు, అలా చేసావు కదా, ఇలా చేసావు కదా, నీతిమంతురాలువా, గతంలో ఓడిపోయావు కదా, మళ్ళీ స్టార్ట్ చేసావేంటి, నువ్వు బాగుపడతావా, నీ వల్ల కాదు అని ఇలా బురద చల్లుతూ ఉంటారు. వాళ్ళ మాటలు పట్టించుకోకండి. మీరు ఏదైతే జీవితంలో సాధించాలని, ఉన్నతమైన విద్యాభ్యాసాన్ని అభ్యసించాలని మీరు ఏదైతే గోల్ కలిగి ఉన్నారో, పట్టుదల కలిగి ఉన్నారో దానికోసం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. కానీ బర్రె లాంటి మనుషులను బురద చల్లుతున్నప్పుడు వారిని పట్టించుకోకండి, వారి నుంచి దూరంగా వెళ్ళిపోండి. అది మీకు క్షేమం.